I can't think.
Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ డివి నాయుడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ దాబా మంగళగిరి నుంచి విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి వెళ్ళే రోడ్లో డాన్ బాస్కో హై స్కూల్ దగ్గర అంబటి నగర్ రోడ్డు మీద లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. డిలైట్ దాబా ఇది చాలా ఫేమస్. ఈవినింగ్ పూట అయితే ఇక్కడ ఫుల్ జనం రష్గా ఉంటారు. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం. ఇక్కడ మెనూ వచ్చేసేపటికి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది.
I can't.
ఇక్కడ ప్యూర్ వెజిటేరియన్ అంటారు కానీ ఎగ్ కూడా ఉంటుంది. మేమైతే డిలైట్లో బాగా ఫేమస్ అయిన డిలైట్ స్పెషల్ అయితే ఆర్డర్ ఇచ్చాం. అది అన్ని వెజ్ కర్రీస్ మిక్స్డ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మేము ఎప్పుడు డిలైట్కి వెళ్ళినా సరే ఈ డిలైట్ స్పెషలే చెప్తాం. ఇంకా ఎగ్ బుజ్జి, ఎగ్ టమాటా, అండా పాలక్, ఇంకా చాలా అన్నీ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ వాష్రూమ్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మనం వాష్రూమ్కి వెళ్ళాలన్నా వాష్రూమ్ సౌకర్యం కూడా ఉంది. తిన్న తర్వాత ఇక్కడ లస్సీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఫేమస్ లస్సీ కూడా. మీరు వస్తే కంపల్సరీగా తాగండి, బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe and likes friends, comments. Thank you friends, love you all.